ప్రియమైన సహోదరులారా, దేవుని కృపయు శాంతియు మీకు కలుగునుగాక. ఈ రోజు మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్న ఈ మాటలు మన జీవితాల్లో ఒక గొప్ప మలుపు తిరిగే అవకాశముంది. మనందరం ఏదో ఒక సమయంలో అలసటను, నిస్సహాయతను, దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంటాం. పాపం మనల్ని చుట్టుముట్టినప్పుడు మన హృదయాలు బరువెక్కుతాయి, మన జీవితాల్లో ఒక రకమైన శూన్యత ఏర్పడుతుంది. కాని సహోదరులారా, ఈ పాపానికి, ఈ దుఃఖానికి ఒక ముగింపు ఉంది. పరిశుద్ధుని పాట ఎక్కడ మొదలవుతుందో అక్కడ దీనికి అంతముంటుంది. నిజంగా చెప్పాలంటే మనమందరం అక్కడికి వెళ్లాలని కోరుకుంటున్నాం. మన హృదయాల లోతుల్లో శాంతిని, సంతోషాన్ని, నిజమైన నెమ్మదిని పొందాలని ఆశిస్తున్నాం. జీవితంలో అత్యంత ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు మాత్రమే ఉంటాయి. నేను ఎక్కడికి వెళ్తున్నాను? నా జీవితానికి అర్థమేమిటి? నాకు నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది? ఇలాంటి ప్రశ్నలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, ఈ ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక్క సమాధానం ఉంది. అది మన ప్రభువైన యేసుక్రీస్తు పలికిన మాటల్లో దాగి ఉంది. నాయొద్దకు రండి. ఆయన దీన్ని చేయాలి, దాన్ని చేయవద్దు అని ఆజ్ఞాపించలేదు. బదులుగా ఆయన ప్రేమతో మనల్ని పిలుస్తున్నాడు, నాయొద్దకు రండి. ఈ పిలుపును మనం మన్నించినట్లయితే, ఆయన దగ్గరకు వచ్చినట్లయితే మన జీవితాలు ధన్యమవుతాయి. మనకు నిజంగా ఏమి కావాలో అది మనకు లభిస్తుంది. మన జీవితాల్లో ప్రభు యొక్క ఆనందగీతం మొదలవుతుంది. ప్రియమైన వారలారా, మిమ్మల్ని నేను అడుగుతున్నాను, మీరు యేసును సమీపించారా? నిష్కాపట్యంతో, ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్న ఆ యేసును మీరు సమీపించారా? పాపానికి దూరంగా ఉండాలని మీరు నిజంగా కోరుకుంటున్నట్లయితే యేసును సమీపించడం మినహా మీకు వేరే మార్గం లేదు. ఆయన మాత్రమే మన పాపాలను క్షమించగలడు, మనకు పరిశుద్ధ జీవితాన్ని ఇవ్వగలడు. యేసు పిలుపు మీలో ఉన్న యథార్థతకు ఒక పరీక్ష వంటిది. ఆయన మనల్ని రండి అని ఎలా పిలుస్తున్నాడో ఒక్కసారి చూడండి. మనం ఊహించని పరిస్థితుల్లో, కష్టాల్లో, బాధల్లో, ఒంటరితనంలో ప్రభువు మనల్ని మృదుమధురమైన స్వరంతో పిలుస్తున్నాడు, నాయొద్దకు రండి. ఈ పిలుపును మనం త్రోసివేయలేము. యేసుతో మనకున్న సాన్నిహిత్యం మన జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. మన ఆలోచనలను, మన దృక్పథాన్ని, మన హృదయాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇంకేమీ ఆలోచించకుండా, ఏ సందేహం లేకుండా యేసును సమీపించండి. ఆయన మాటలకు కట్టుబడి ఉండండి. ఆయనను సమీపించడానికి మీరు చేయవలసిందల్లా మీ జీవితంలోని సర్వస్వాన్ని మీ ఆధీనంలో నుండి యేసు ఆధీనానికి అప్పగించడం మాత్రమే. మీ చింతలను, మీ భయాలను, మీ బలహీనతలను ఆయనకు అప్పగించండి. ఆయన మిమ్మల్ని ప్రేమతో స్వీకరిస్తాడు. నేను మీకు విశ్రాంతి కలుగచేతును అని ప్రభువు స్వయంగా సెలవిస్తున్నాడు. మీరు ఆయనను సమీపించినట్లయితే విసిగివేసారిన మీ బ్రతుకులో అలసట, అశాంతి కనుమరుగవుతాయి. మృతతుల్యమైన పరిస్థితుల్లోంచి మీరు జీవంలోకి వస్తారు. మీరు సం